ఈ ఆలయాన్ని సూర్యాస్తమ సమయంలోపు దర్శించుకుంటే పాపాలన్నీ తొలగిపోయి పునర్జన్మ అనేది ఉండదని ఇక్కడ భక్తుల గట్టి నమ్మకం. మరి ఈ ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయంలో కొలువై ఉన్న ఆ స్వామివారు ఎవరు? ఈ ఆలయ విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళానికి 56 కిలోమీటర్ల దూరంలో వంగర మండలంలో సంగగ్రామం గలదు. ఇచ్చట అతి పురాతనమైన శ్రీ సంగమేశ్వర ఆలయం ఉంది. ఇది నాగవళి, స్వర్ణముఖి, వేదవతి నదులు సంగమించే పవిత్ర ప్రదేశం కాబట్టి దీనికి సంగం అనే పేరు వచ్చింది. పరశురాముడు మహాభారత యుద్ధం అనంతరం పంచలింగ క్షేత్రాల్లో ఇది ఒకటిగా చెబుతారు. అయితే బలరాముడు ప్రతిష్ఠించిన 5 శివలింగాలను మహాశివరాత్రి రోజున సూర్యోదయం నుంచి సూర్యాస్త సమయంలోగా దర్శించిన వారికి పాపాలన్నీ పోవడమే కాక వారికి పునర్జన్మ అనేది లేకుండా ఉంటుందని భక్తుల విశ్వాసం. ఇక స్థల పురాణానికి వస్తే ద్వాపర యుగంలో ప్రజలు కరువు కాటకంతో ఈ ప్రాంతంలో అలమటిస్తున్నప్పుడు బలరాముడు ఈ ప్రాంతంలో పర్యటిస్తుండగా ప్రజల కష్టాలను చూచి భూమిలో నాగలిని గట్టిగా పెట్టి ఒరిస్సా నుండి శ్రీకాకుళం జిల్లా కళ్ళేపల్లి వరకు గంగను తీసుకొచ్చాడని, అలా నాగలితో వచ్చిన గంగను నాగవళి అని పేరు వచ్చిందని, అయితే గంగను నాగలితో బంధించి బలరాముడు తెచ్చినందుకు గాను ఆ పాప ప్రక్షాళనకు ఈ నాగవళి నదీ తీరంలో 5 శివలింగాలను ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతుంది. ఈ 5 శివలింగాలు ప్రతిష్ఠించిన ప్రదేశాలు పుణ్యక్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి. వీటిలో 2 క్షేత్రాలు ఒరిస్సా రాష్ట్రంలోని పాయపాడులోను, మరొకటి విజయనగరం జిల్లా పార్వతీపురం దగ్గరలోని గుంప క్షేత్రం కాగా, మిగిలిన 3 క్షేత్రాలు వంగర మండలంలోని ఈ సంగం సంగమేశ్వరునిగా, శ్రీకాకుళం పట్టణంలోని ఉమారుద్ర కోటీశ్వరునిగా, కళ్ళెపల్లి వద్ద మణినాగేశ్వర స్వామి పేరుతో ఈ క్షేత్రాలు ప్రసిద్ధి చెందాయి. ఈ సగం క్షేత్రంలో శివుడు సంగమేశ్వరుడిగా భక్తులచే పూజలు అందుకుంటున్నాడు. ఈ స్వామివారికి మహాశివరాత్రి రోజున బ్రహ్మాండమైన ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అప్పుడు వేల మంది భక్తులు ఈ సంగమ స్థానంలో భక్తి శ్రద్ధలతో స్నానమాచరించి స్వామివారిని దర్శిస్తారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.